Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, రాష్ట్రంలో ఆరు వేల వంద టీచర్ పోస్టులకు ప్రభుత్వం రేపు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు తెలియజేస్తుంది. ఇవాళ విద్యాశాఖ అధికారులతో మంత్రి బొత్స సత్యనారాయణ సమావేశమై నోటిఫికేషను, విధి విధానాలు, పరీక్ష నిర్వహణపై చర్చించడం జరిగింది. కాగా ఇటీవల డిఎస్సితో పాటు టెట్ నిర్వహణకు కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. కాబట్టి ఫ్రెండ్స్, చెప్తున్న దాని ప్రకారం అయితే రేపు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈరోజు మరి అధికారులతో సమావేశమైన మంత్రి గారు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఆరు వేల వంద టీచర్ పోస్టులకు రేపు ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. Thank రేపు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈరోజు మరి అధికారులతో సమావేశమైన మంత్రి గారు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఆరు వేల వంద టీచర్ పోస్టులకు రేపు ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. Thank కాబట్టి ఆరు వేల వంద టీచర్ పోస్టులకు రేపు ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. Thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.